మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ గేటు వసూలు చేయడానికి, వారపు సంతలో గేటు వసూలు చేయడానికి టెండర్ల ద్వారా కాంట్రాక్ట్కి ఇచ్చేటువంటి పద్ధతి కొనసాగేది గత కొద్ది రోజులుగా కూడా. గత సంవత్సరంలో ఇచ్చినటువంటి టెండరు ఈ సంవత్సరం మార్చి నెలకు పూర్తి అయినటువంటి నేపథ్యంలో ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కొత్త టెండరు, కొత్త కాంట్రాక్టరు రావాల్సినటువంటి సందర్భం. కానీ టెండర్లు ఇక్కడ వేసినప్పటికి కూడా ఆ టెండర్లని కౌన్సిల్లో ఆమోదం పొందాలి. మార్చి ముప్పయో తేదీ మదనపల్లి మున్సిపల్ కౌన్సిల్ జరిగింది. ఆ టెండర్లను ఎక్కడ కానీ కౌన్సిల్లో ఆమోదించలేదు. కౌన్సిల్ బైకాట్ చేసి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే కౌన్సిల్ బైకాట్ చేశారో ఈ టెండర్ అంశం ఎజెండాలో అలాగే ఉండిపోవడం వల్ల అది ఏప్రిల్ మాసం ఎక్కడ కానీ చర్చకు రాలేదు. మేలో ఇరవై ఏడు నుంచి ముప్పై మధ్యలో మున్సిపల్ కౌన్సిల్ జరిగితే ఆ మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదించడం కూడా జరిగింది. ఎవరైతే కాంట్రాక్టరు టెండర్ వేశారో వాళ్ళు మాకు ఆల్రెడీ రెండు నెలలు గడిచిపోతుంది, ఇప్పటికే ఈ మున్సిపాలిటీలో టెండర్ అనేది చాలా ఎక్కువ మొత్తంతో కూడుకునింది, దీంతో పాటు జీఎస్టీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మాకు చాలా లాస్ వస్తుంది అనేసి లెటర్ కూడా పెట్టుకోవడం జరిగింది మున్సిపల్ ఆఫీస్కి. ఈ నేపథ్యంలో రెండు నెలలు ఏప్రిల్ కానీ మే కానీ ఈ రెండు నెలలు వారసంతలో కానీ లేదంటే డైలీ ఎక్కడ కానీ గేట్లు వసూలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క రోజుకి కాంట్రాక్టర్ డైలీ కలెక్షన్ విత్ జీఎస్టీతో నలభై ఎనిమిది వేల రూపాయలు మున్సిపల్ ఖజానాలో చేరాల్సినటువంటి అవసరం ఉంది. అదే వారసంత అయితే వారానికి లక్ష రూపాయలు విత్ జీఎస్టీతో మున్సిపల్ ఖజానాలో చేరాలి. మరి ఈ రెండు నెలల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి కూడా చేరేటువంటి పరిస్థితి లేదు. మరి రెండు నెలల తర్వాత కాంట్రాక్టర్ని ఆమో కౌన్సిల్లో ఆమోదించారు. కాంట్రాక్టర్ని ఈ కాంట్రాక్టర్ తీసుకోమంటే వాళ్ళు సుముఖంగా లేరు. ఎందుకంటే మాకు ఆల్రెడీ రెండు నెలలు గడిచిపోయాయి, ఈ రెండు నెలలకి ఎవరు గేట్లు కట్టలేదు, ఇప్పటికిప్పుడు మేము గేట్లు వసూలు చేయకపోతే మా గేట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి మేము నష్టపోతామనే దాంతో వాళ్ళు మాకు అవసరం లేదనే పద్ధతుల్లో మున్సిపల్ ఆఫీసు మున్సిపల్ కౌన్సిల్కి ప్లస్ కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టుకోవడం జరిగింది. మేము సిపిఐ పార్టీగా అడుగుతున్నాం, ఈ మదనపల్లి ముప్పై ఐదు కౌన్సిల్ వార్డులు ఉన్నాయి, ముప్పై ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నారు.
నెలకి దాదాపు పది లక్షల రూపాయలు ఆదాయం వచ్చేటువంటి గేట్ని ఆ ఆ అంశాన్ని ఎజెండాలో పెడితే ఆ ఎజెండా పైన డిస్కషన్ చేయకుండా దాన్ని ఆమోదించకపోవడం వల్ల ఈరోజు రెండు నెలల్లో ఇరవై లక్షల రూపాయలు కౌన్సిల్కి, మున్సిపల్ ఆఫీస్కి, ఖజానాకి నష్టం జరిగింది. మరి ప్రజాప్రతినిధులు ఇలాంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు వచ్చేటువంటి మున్సిపాలిటీకి వచ్చేటువంటి ఆదాయాన్ని అడ్డుకోవడం ఎంతవరకు కరెక్టో మున్సిపల్ కౌన్సిల్ సమాధానం చెప్పాలి. మరి చైర్మన్ గారు ఏం చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో చూసాం, మార్చిలో, ఏప్రిల్లో, ఫిబ్రవరి మార్చిలో స్వయాన మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా చెప్పారంట, మీరెవరు గేట్లు కట్టద్దండి, మీరు గేట్లు కూడా ఎవరన్నా అడిగితే కూడా కట్టద్దని స్టేట్మెంట్ ఇచ్చారని కూడా ఓ పక్క ఆరోపణలు ఉన్నాయి. మరి ప్రభుత్వంకి వచ్చేటువంటి ఖజానాని ఎందుకు అడ్డుకోవాలనుకుంటున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఇప్పటికీ దాదాపు పద్దెనిమిది వారాలు గడిచింది. ఈ పద్దెనిమిది వారాల్లో ఈ మదనపల్లి మున్సిపాలిటీకి పద్దెనిమిది లక్షల రూపాయలు వారపు సంత నష్టపోయింది. రోజువారీ నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేల రూపాయలు ఖజానాకి చేరలా నష్టపోయడం జరిగింది. ఈ గడిచిన ఏప్రిల్ మే తర్వాత ఈ రెండు మాసాల నుంచి సచివాలయం ఉద్యోగస్తుల దగ్గర మున్సిపల్ కమిషనర్ గారు వసూలు చేస్తున్నారు, వసూలు చేయిస్తున్నారనేటువంటి విషయం బయటపడుతుంది. మరి వీళ్ళు ఎంత వసూలు చేస్తున్నారో, ఎంత ఖజానాగా జమ చేస్తున్నారో ఎక్కడ కానీ ఆధారాలు లేనటువంటి పరిస్థితి. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కొనసాగితే మదనపల్లి మున్సిపల్ ఖజానా ఖాళీ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మేము మున్సిపల్ ఉన్నతాధికారులని కోరేది ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు కానీ అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని దీనిపైన విచారణ జరిపించాలి. ఎక్కడ ఈ పొరపాట్లు జరిగాయి, దీంట్లో ప్రభుత్వ ఉద్యోగస్తుల అవకతవకలు ఉన్నాయా, అవినీతి ఉన్నాయా, లేదు వీళ్ళు ఎన్నుకున్నటువంటి రాజకీయ కోణాలు ఏంటి, ఈ రాజకీయ నాయకులు ప్రమేయంతో నిలిచిందనే దానిపైన సమగ్రమైనటువంటి విచారణ చేయించాలి. దీనికి ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టి ఎవరో ఒకరు రీ రీటెండర్లను ప్రకటించి టెండర్లు ఇవ్వకపోతే మదనపల్లి మున్సిపల్ ఖజానా చాలా నష్టం జరుగుతుందని సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. స్వయానా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఈ మదనపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఈ గేట్ల విషయం పైన చర్చించి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా లేని ఎడల మేము పెద్ద ఎత్తున పోరాటానికి కూడా శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులు, పాలక వర్గాన్ని హెచ్చరిస్తున్నాం.